బగార్ రైస్ అంటే నాకు గుర్తొచ్చేది మా చెల్లె. చలి మాత్రం బాగా చంపేస్తుందండి. ఈ టైంలో మనము వేడి వేడిగా బగార్ రైస్ తింటే ఎలా ఉంటుంది? మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే కొంచెం కొంచెం ఎంతో కొంత వచ్చేవండి వంటలు నాకు. కానీ మా చెల్లికి మాత్రం వంటలే వచ్చేవి కాదు. అలాంటిది పెళ్ళి అయిపోయిన తర్వాత ఎంత మారిపోద్ది అనేసి అసలు అనుకోలేదు. అలాంటిది ఇప్పుడు నేను ప్రతి ఒక్క డిష్ తనని కాల్ చేసి అడుగుతున్నానండి, ఎలా చెయ్యాలి, ఇది ఎలా చెయ్యాలి అనేసి. బగార్ రైస్ ఇలా చేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుంది అనేసి మా చెల్లె చెప్పింది. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, మా చెల్లి మాత్రం పెళ్లి తర్వాత బాగా వంటలు నేర్చుకుంది. కానీ బగార్ రైస్ కి పుదీనా కొత్తిమీర లేకపోతే అస్సలు టేస్ట్ అనేది రాదండి. కంపల్సరీ పుదీనా అయితే ఉండాలండి. ఇక నేను చూపించడం మర్చిపోయానండి, నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. సో స్మెల్ చూడండి ఎంత బాగా వచ్చిందో తెలుసా. ఓన్లీ వన్ విజిల్ కి అయితే ఆపేయాలన్నమాట. అప్పుడే పార్సల్ వచ్చిందండి. క్రిస్మస్ కోసం మా బాబు కోసం తీసుకున్నాను ఇది. సో క్రిస్మస్ శాంటా డ్రెస్ అండి. అండ్ అంతలోనే బిర్యానీ కూడా అయిపోయింది తెలుసా. చక్కగా ఉడి శాంటా డ్రెస్ లో చాలా బాగున్నాడండి. మీరు కూడా మీ పిల్లలకి తప్పకుండా ట్రై చేయండి. టూ ఫిఫ్టీ రూపీస్ లో వచ్చేస్తుంది. సైజెస్ బట్టి ప్రైజెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ ట్యాగ్ చేశానండి, తప్పకుండా ట్రై.